కృపగలిగిన క్రీస్తు యేసు నామంలో మీ అందరికీ వందనాలు, శుభాలండి. వాక్యాన్ని ధ్యానం చేద్దామా? 51వ కీర్తన 7వ చరణాన్ని చదువుకుందాం. 51వ కీర్తన 7వ చరణం, హిస్సోపుతో నా పాపము పరిహరించుము, హిస్సోపుతో నా పాపము పరిహరింపుము. ఇది దావీదు చేసినటువంటి ప్రార్థనలోని ఒక మాట అండి. ఏమంటున్నాడంటే, దేవా హిస్సోపుతో నా పాపాన్ని పరిహరించు అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇక్కడ దావీదు వాడిన హిస్సోపు అనేటటువంటి పదం ఇది ఒక మొక్క యొక్క పేరండి. మొదటి రాసుల గ్రంథం 4వ అధ్యాయం 33వ వచనాన్ని చదివితే ఈ హిస్సోపు అనేటటువంటి మొక్క గోడల్లో మొలిచి చాలా చక్కగా ఎదుగుతుంది అని అక్కడ వ్రాయబడి ఉందండి. ఈ మొక్క ఎవరికి సూచనగా సాదృశ్యంగా ఉందంటే ప్రభు యేసుక్రీస్తు వారికి సూచనగా ఉందండి. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 2వ వచనాన్ని మనం చదివితే గనక యేసుక్రీస్తు ప్రభు ఒక లేత మొక్కగా పోల్చబడ్డాడండి. ఈ హిస్సోపు మొక్క కూడా ఒక వృక్షంలాగా ఎదగదండి. ఉదాహరణకి దేవదారు చెట్లు గురించి మరి మాట్లాడినప్పుడు బైబిల్ ఎక్కడ చూసినా కూడా దేవదారు వృక్షము అని చెప్పబడుతుంది అనమాట. కానీ హిస్సోపు గురించి చెప్పబడినప్పుడు హిస్సోపు మొక్క అని వ్రాస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఒక లేత మొక్క వలె పెరిగాడు. ఆయన గురించి యెషయా ప్రవచనాత్మకంగా మాట్లాడుతుంటాడు. ఆయన లేత మొక్క వలె పెరిగి ఆయన మనుషుల చేత తృణీకరించబడ్డాడు, విసర్జించబడ్డాడు అని వ్రాస్తూ ఉంటాడనమాట. హిస్సోపు యేసుక్రీస్తు ప్రభు వారికి సాదృశ్యంగా ఉంది. అలాగే రెండవదిగా 1 రాసుల గ్రంథం 4వ అధ్యాయం 33వ వచనం ప్రకారంగా చూస్తే హిస్సోపు మొక్క అన్ని మొక్కల్లాగా పెరగదండి. ఇది ఒక ప్రత్యేకంగా పెరిగేటటువంటి మొక్క అన్నమాట. ఇది భూమి మీద మొలవదు, గోడల్లో మొలుస్తుందన్నమాట. అలాగే ప్రభు యేసుక్రీస్తు వారు కూడా మనకు ఏ విధంగా ఈ లోకానికి దిగొచ్చాడంటే ఆయన భూ సంబంధమైనటువంటి వ్యక్తి కాదు, పర సంబంధమైనటువంటి వ్యక్తి. హెబ్రీ గ్రంథకర్త 7వ అధ్యాయం 26వ వచనంలో రాసినట్లుగా ఆయన పరము నుండి వచ్చిన వాడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నటువంటి వాడు. హిస్సోపు మొక్క ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క ప్రత్యేకతకు, పరిశుద్ధతకు కూడా సాదృశ్యంగా ఉందండి. అలాగే నిర్గమకాండం 12వ అధ్యాయం 22వ వచనంలో వ్రాయబడినట్లుగా పస్కా పశువును వధించినప్పుడు హిస్సోపు కుంచెను రక్త ప్రోక్షణం చేయటానికి వాడతారని అక్కడ చదువుతామన్నమాట. అలాగే మన ప్రభు అయిన యేసయ్య కూడా మన కొరకు రక్తాన్ని చిందించాడు, రక్తాన్ని ప్రోక్షించాడు. ఇంకా లేవీ గ్రంథం 14 అధ్యాయం మొదటి 7 వచనాలు మనం చదివినట్లయితే గనక కుష్ఠరోగం వచ్చినటువంటి వ్యక్తి పవిత్రుడని నిర్ణయించాల్సినటువంటి ప్రక్రియ అక్కడ చెప్పబడిందండి. ఆ కుష్ఠరోగి అయినటువంటి వ్యక్తి యాజకుడి దగ్గరికి వెళ్తాడు. యాజకుడు ఏం చేస్తాడంటే హిస్సోపును రక్తంలో ముంచి అతని మీద 7 మార్లు ప్రోక్షిస్తాడు. ఇతడు పవిత్రుడు అని నిర్ణయిస్తాడు. అందుకే దావీదు అంటూ ఉన్నాడు, దేవా హిస్సోపుతో నా పాపాన్ని పరిహరించు అని చెప్తూ ఉన్నాడు. ఏ కోణంలో చూసినా కూడా హిస్సోపు ప్రభు యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉంది. ఇప్పుడైతే మనకి హిస్సోపు మొక్క అవసరమే లేదండి. ఎందుకంటే మన పాపాన్ని క్షమించేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి ఆయన మనం వేడుకున్నట్లయితే, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు అని ప్రార్థన చేసినట్లయితే, మొదటి యోహాను పత్రిక 1 అధ్యాయం 7వ వచనం ప్రకారంగా ఆయన ప్రతి పాపాన్ని మనం క్షమించి ప్రతి పాపం నుంచి విడిపించి మనల్ని పవిత్రపరుస్తాడండి. అలాంటి క్షమాపణ మనం పొందుకోవటానికి ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకూడదండి. 32వ కీర్తన 2వ వచనంలో చక్కని ధన్యత ఉంటుంది. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు అని చెప్పబడుతుంది అనమాట. ఆ విధంగా క్షమించబడి దేవుని చేత నిర్దోషులంగా మనం ఎంచబడాలి. కాబట్టి ప్రభుయేసుక్రీస్తుని ఆశ్రయించుదాం, ప్రార్థించుదాం, పాప క్షమాపణ పొందుకుందాం, దేవుని చేత నిర్దోషులుగా ఎంచబడదాం. అలాంటి ధన్యత మహాదేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.